ఇంతకుముందు క్లాస్లో మనం స్టాక్ అనే పదానికి, ఫ్లో అనే పదానికి అర్థాన్ని తెలుసుకున్నాం. స్టాక్ అంటే పాయింట్ ఆఫ్ టైంను సూచిస్తుంది, ఫ్లో అంటే పీరియడ్ ఆఫ్ టైంను సూచిస్తుంది. స్టాక్ అనగా నిర్దిష్ట కాలాన్ని తెలియజేస్తుంది, ఫ్లో అంటే నియమిత కాలాన్ని తెలియజేస్తుంది. రెండు వేల ఇరవై ఐదులో రెండు వేల ఇరవై ఐదు మార్చ్ ఒకటి నాటికి విశాఖపట్నంలో మొత్తం ఇండ్లు అనేది స్టాక్ కాగా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు మధ్య పెరిగిన ఇండ్లు అనగా నిర్మించబడిన ఇండ్లు అనేది ఫ్లో వేరియబుల్ అవుతుంది. ఎగ్జాక్ట్ టైముకు చెబితే అది స్టాక్ అవుతుంది. అట్లా కాకుండా కొంత పీరియడ్కి, కొంత కాలానికి చెబితే అది ఫ్లో అవుతుంది. జాతీయ ఆదాయం ఏ భావన కలిగి ఉంటుంది? ప్రవాహ భావన కలిగి ఉంటుందని చెప్పి నేను ఆల్రెడీ మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. ఓకే, ఇప్పుడు జాతీయ ఆదాయం అనే టాపిక్లోకి మనం ఎంటర్ అవుతున్నాం. జాతీయ ఆదాయం అంటే కొన్ని నిర్వచనాలు చెప్పుకోవాలి. జాతీయ ఆదాయం పైన కొంతమంది ఆర్థికవేత్తలు కొన్ని నిర్వచనాలు ఇచ్చిరి. ఆ నిర్వచనాల్ని ఒకసారి చూద్దాం. ఫస్ట్ జాతీయ ఆదాయం అంటే ఏమి మనం సింపుల్గా ఒకసారి తెలుసుకుని మళ్ళీ ఆర్థికవేత్తలు ఇచ్చినటువంటి సొల్యూషన్ మనం ఒకసారి చూద్దాం. ఓకేనా? జాతీయ ఆదాయం, జాతీయ ఆదాయం జాతీయ ఆదాయం అంటే ఒక దేశంలో ఒక దేశంలో ఒక సంవత్సర కాలంలో ఒక సంవత్సర కాలంలో దేశ ప్రజల చేత దేశ ప్రజల చేత ఉత్పత్తి కాబడిన అంతిమ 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 వస్తు సేవల విలువను జాతీయ ఆదాయం అని పిలుస్తారు. ఇది జనరల్గా మనం చెప్పుకునేది. జాతీయ ఆదాయం అనగానే ఏంటంటే దేశంలో ఒక సంవత్సర కాలంలో దేశ ప్రజలందరి చేత ఉత్పత్తి కాబడినటువంటి అంతిమ వస్తువులను జాతీయ ఆదాయం అని పిలుస్తాం. జాతీయ ఆదాయం అని పిలుస్తాం. ఒక దేశంలో అంటే మీకు ఇక్కడ అన్ని పదాలకు అర్థం తెలుసు.
దేశంలో అంటే మన భారతదేశంలో ఒక సంవత్సర కాలంలో అంటే ఒక ఆర్థిక సంవత్సర కాలంలో మనకి ఆర్థిక సంవత్సర కాలం రెండు వేల ఇరవై ఐదు అంటే ఏప్రిల్ ఒకటో తారీఖున ప్రారంభమై మార్చ్ ముప్పై ఒకటో తారీఖున ముగుస్తుంది. దీనిని మనం ఆర్థిక సంవత్సరంగా చెప్తుంటాం. ఓకేనా? దేశంలో ఒక ఆర్థిక సంవత్సర కాలంలో ఒక ఆర్థిక సంవత్సర కాలంలో దేశ ప్రజలందరి చేత అంటే మన భారతదేశంలో మనందరి చేత తయారు కాబడినటువంటి లేదా ఉత్పత్తి కాబడినటువంటి అంతిమ వస్తు సేవల విలువను జాతీయ ఆదాయం అని పిలుస్తారని చెప్పి మనం చెప్పుకున్నాం. అయితే ఇక్కడ ఒక దేశంలో అంటే మన భారతదేశంలో ఒక సంవత్సర కాలంలో అంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో అనుకుందాం. ఓకేనా? దేశ ప్రజలందరి చేత అంటే మనందరి చేత నూట నలభై కోట్ల మంది మనందరి చేత తయారు చేయబడినటువంటి అంతిమ వస్తు విలువని జాతీయ ఆదాయం అని పిలుస్తాం. ఇప్పుడు మీకు ఒక దేశం అంటే మన భారతదేశం, ఒక సంవత్సరం అంటే ఒక ఆర్థిక సంవత్సరం, దేశ ప్రజలందరి చేత అంటే మనందరి చేత ఉత్పత్తి కాబడిందంటే మన చేత ఉత్పత్తి కాబడినటువంటి అంతిమ వస్తు సేవల విలువను జాతీయ ఆదాయం అంటాం. ఈ నాలుగు పదాలకు మీకు అర్థం తెలుసు, ఈ నాలుగు పదాలకు మీకు అర్థం తెలుసు, కానీ అంతిమ వస్తు సేవల విలువకి మీకు అర్థం తెలియదు. కాబట్టి దీన్ని ఒకసారి గమనిద్దాం. ఇక్కడ రెండు పదాల మధ్య తేడా తెలుసుకోవాలి. ఒకటి ఒకటి మధ్యంతర వస్తువు, మధ్యంతర వస్తువు. రెండు అంతిమ వస్తువు, అంతిమ వస్తువు. ఒకటి మధ్యంతర వస్తువు, రెండు అంతిమ వస్తువు. మధ్యంతర వస్తువు అంటే ఒక వస్తువును ఉత్పత్తి చేయడానికి మనం మధ్యలో వాడేటటువంటి వస్తువుని మధ్యంతర వస్తువు అని పిలుస్తారు. మన భాషను చెప్పుకోవాలంటే ఒక వస్తువును తయారు చేయడానికి మధ్యలో మనం వాడేటటువంటి వస్తువునే మధ్యంతర వస్తువు అని పిలుస్తారు. ఓకేనా? అంతిమ వస్తువు అంటే మధ్యంతర వస్తువును ఉపయోగించి తయారు చేసినటువంటి వస్తువుని అంతిమ వస్తువు అని పిలుస్తారు. అంటే ఇంటర్మీడియట్ గూడ్. ఇంటర్మీడియట్ గూడ్ అంటే మధ్యంతర వస్తువు, అంతిమ వస్తువు అంటే ఫైనల్, ఫైనల్ గూడ్.
ఫైనల్ గుడ్ అంతిమ వస్తువు. ఉదాహరణకి ఉదాహరణకి చూద్దాం ఇక్కడ ఉదాహరణకి చూద్దాం. మధ్యంతర వస్తువు అనేది మధ్యంతర వస్తువు అనేది మానవుడికి మానవుడికి ప్రత్యక్ష ప్రత్యక్ష ప్రతిఫలాన్ని ఇవ్వదు. ప్రత్యక్ష ప్రత్యక్ష ప్రతిఫలంని ఇవ్వదు. ప్రత్యక్ష ప్రతిఫలంని ఇవ్వదు. అంతిమ వస్తువు ప్రత్యక్ష ప్రతిఫలాన్ని ఇస్తుంది. మానవుడికి ప్రత్యక్ష ప్రతిఫలాన్ని ఇస్తుంది. ఓకేనా? మధ్యంతర వస్తువు మానవుడికి ప్రత్యక్ష ప్రతిఫలాన్ని ఇవ్వదు, అంటే పరోక్షంగా ప్రతిఫలాన్ని ఇస్తుంది అని అర్థం. అంతిమ వస్తువు అనేది మనకి ప్రత్యక్ష ప్రతిఫలాన్ని మానవుడికి అందిస్తుంది అని అర్థం. ఓకేనా? ఎలా చూద్దాం, క్లారిటీగా చెప్తా చూడండి. మధ్యంతర వస్తువు మధ్యంతర వస్తువు అంతిమ వస్తువు. క్లారిటీగా చెప్తాను, చాలా జాగ్రత్తగా వినండి. మధ్యంతర వస్తువు అంటే వస్తువును ఉత్పత్తి చేసేటప్పుడు మన మధ్యలో వాడేటటువంటి వస్తువుని మధ్యంతర వస్తువుని పిలుస్తాం. ఇది మానవుడికి ప్రత్యక్ష ప్రత్యక్ష ప్రతిఫలంను ప్రత్యక్ష ప్రతిఫలంను ఇవ్వదు. ఇది మానవుడికి ప్రత్యక్ష ప్రతిఫలంను ఇస్తుంది. ప్రత్యక్ష ప్రతిఫలంను ఇస్తుంది. ఇది మధ్యంతర వస్తువుకి బెస్ట్ ఎగ్జాంపుల్ ఒకసారి చెప్తా చూడండి. గోధుమ పిండిని గోధుమ పిండిని గోధుమ పిండిని ఉపయోగించి మనం చపాతీని తయారు చేస్తాం. చపాతీని తయారు చేస్తాం. గోధుమ పిండిని ఉపయోగించి మనం చపాతీని తయారు చేస్తాం. ఇక్కడ గోధుమ పిండి అనేది మధ్యంతర వస్తువు కాగా చపాతీ అనేది అంతిమ వస్తువు అవుతుంది. కారణం, మధ్యంతర వస్తువు అనేది గోధుమ పిండి అని ఎందుకు పిలుస్తామంటే, గోధుమ పిండిని మధ్యంతర వస్తువుని ఎందుకు పిలుస్తామంటే, గోధుమ పిండిని మనం తినేయగలమా? తినలేము. తింటే కడుపు నొప్పి వస్తుంది. కాబట్టి ఈ గోధుమ పిండి అనే పదార్థాన్ని ఉపయోగించి మనం చపాతీని తయారు చేస్తాం. గోధుమ పిండి తింటే మనకు కడుపు నొప్పి వస్తుంది, చపాతీని తింటే కడుపు నొప్పి రాదు. ఎందుకంటే అది మనకి ఆహారాన్ని ఇస్తుంది. అంటే ఇక్కడ గోధుమ పిండి అనే మధ్యంతర వస్తువును ఉపయోగించి చపాతీ అనే అంతిమ వస్తువుని మనం తయారు చేస్తాం. అంటే చపాతీ అనేది మానవుడికి ప్రత్యక్ష ప్రతిఫలం ఇస్తుంది, ప్రత్యక్ష ప్రతిఫలం ఇస్తుంది. ఇది గోధుమ పిండి అనేది మానవుడికి పరోక్ష ప్రతిఫలాన్ని అందిస్తుంది, పరోక్ష ప్రతిఫలాన్ని అందిస్తుంది.
ఓకేనా? అర్థమవుతుందా? ఇది గోధుమ పిండి ఇక్కడ మధ్యంతర వస్తువు కాగా చపాతీ అనేది మనకి అంతిమ వస్తువు అవుతుంది, అంతిమ వస్తువు అవుతుంది. ఓకేనా? ఇది రెండవది. రెండో ఎగ్జాంపుల్ చూద్దాం. ఇక్కడ రెండో ఎగ్జాంపుల్ ఏదైనా తీసుకోండి. ఉదాహరణకి నా చేతిలో పెన్ను ఉంది, నా చేతిలో పెన్ను ఉంది. ఈ చెన్ను ఈ పెన్ను అనేది ప్లాస్టిక్ పెన్ను, ఈ పెన్ను ప్లాస్టిక్ పెన్ను. ఇప్పుడు ప్లాస్టిక్ పెన్ను కాబట్టి ప్లాస్టిక్ని తీసుకొచ్చి డైరెక్ట్గా మనం రాయగలమా? రాయలేము. అదే ప్లాస్టిక్ను ఉపయోగించి పెన్ను తయారు చేస్తే మనం ఏం చేస్తాం? ఈ పెన్నును వాడుకుంటాం. అంటే ఇక్కడ పెన్నును తయారు చేయడానికి మనం వాడినటువంటి మధ్యంతర వస్తువు ఏది? ఇక్కడ ప్లాస్టిక్. ప్లాస్టిక్ అనే మధ్యంతర వస్తువుని మనం వాడి దాన్ని ఉపయోగించి ఈ ఫైనల్గా ఈ వస్తువుని తయారు చేసుకున్నాం. అంతిమ వస్తువు ఎప్పుడు కూడా మానవుడికి ప్రత్యక్ష ప్రతిఫలాన్ని ఇస్తుంది. అంతిమ వస్తువు ఎప్పుడు కూడా మానవుడికి డైరెక్ట్ గా ఉపయోగపడుతుంది. మధ్యగా మధ్యంతర వస్తువు మానవుడికి ఇండైరెక్ట్ గా ఉపయోగపడుతుంది. అర్థమవుతుందా? ప్లాస్టిక్ అనేది మనకి ఇండైరెక్ట్ గా ఉపయోగపడింది. అదే ప్లాస్టిక్ ఉపయోగించి మనం పెన్ను తయారు చేస్తే ఈ పెన్ను మనకి ఫైనల్ కూడా అయింది. ఇది మనకు డైరెక్ట్ గా రాయాలి అనే కోరికను తీర్చుకు తీర్చుతున్నది, రాయాలనే కోరికను తీర్చుతున్నది. నెక్స్ట్ బుక్ ఉంది, బుక్ ఉంది, బుక్ లో పేపర్ ఉంది, బుక్ లో పేపర్ ఉంది. ఇప్పుడు మనం బుక్ అనేది ఇక్కడ అంతిమ వస్తువు అవుతుంది. బుక్ను తయారు చేయడానికి మనం వాడినటువంటి వస్తువు ఏది? పేపర్. ఇక్కడ పేపర్ అనేది మధ్యంతర వస్తువు అవుతుంది. పేపర్ అనేది మధ్యంతర వస్తువు అవుతుంది. నేను చాలా ఆఫ్లైన్ క్లాసెస్ లో చూశాను, చాలా మంది లేడీస్ ఈ పెదాలకి లిప్టిక్ వేసుకుంటుంటారు. బాగా తెల్లగా ఎర్రగా బుర్రగా బాగా లిప్టిక్ వేసుకుంటుంటారు. ఆ లిప్టిక్ అనే పెన్సిల్ ఉంది కదా, లిప్టిక్ అనే పెన్సిల్ అంతిమ వస్తువు అవుతుంది. ఆ లిఫ్ట్ లిప్టిక్ ను వాడిన వాడడానికి లేదా ఆ లిప్టిక్ ని తయారు చేయడానికి వాడినటువంటి కెమికల్ ఏదైతే ఉందో ఆ కెమికల్ అక్కడ మధ్యంతర వస్తువు అవుతుంది, మధ్యంతర వస్తువు అవుతుంది. అర్థమవుతుందా? గుర్తుంచుకోండి. మధ్యంతర వస్తువు మరియు అంతిమ వస్తువు మధ్య తేడా. అంతిమ వస్తువు అనేది మానవుడికి ప్రత్యక్ష ప్రతిఫలాన్ని ఇస్తుంది. మధ్యంతర వస్తువు అనేది సారీ మధ్యంతర వస్తువు అనేది మానవుడికి ప్రత్యక్ష ప్రతిఫలం ఇవ్వదు. అంతిమ వస్తువు మానవుడికి ప్రత్యక్ష ప్రతిఫలాన్ని ఇస్తుంది, ప్రత్యక్ష ప్రతిఫలాన్ని ఇస్తుంది. ఓకేనా? ఇంకా ఒక ఎగ్జాంపుల్ తీసుకుందాం. ల్యాప్టాప్ ఉంది, మన దగ్గర ల్యాప్టాప్ ఉంది. ల్యాప్టాప్ లోపల సర్క్యూట్స్ అనేవి ఉన్నాయి. కొన్ని సర్క్యూట్స్ని ఉపయోగించి ల్యాప్టాప్ తయారు చేసాం. సర్క్యూట్స్ని ఉపయోగించి ల్యాప్టాప్ తయారు చేసాం. ఇప్పుడు సర్క్యూట్స్ అనేది ఇక్కడ మధ్యంతర వస్తువు కాగా ల్యాప్టాప్ అనేది అంతిమ వస్తువు అవుతుంది. అర్థమవుతుందా? ఆ సర్క్యూట్స్ అన్ని తీసుకొచ్చిస్తే నువ్వు సినిమా చూడగలవా? చూడలేవు. అదే ల్యాప్టాప్ తీసుకొచ్చిస్తే నువ్వు సినిమా చూడగలవు. అంటే మానవుడికి ఏది ఉపయోగపడింది? ఇక్కడ ల్యాప్టాప్ ఉపయోగపడింది. అంటే ల్యాప్టాప్ అనేది ఏ వస్తువు? అంతిమ వస్తువు అవుతుంది.
ఓకేనా? నేను ఈరోజు షర్ట్ వేసుకున్నాను. ఈ షర్టు దేంతో తయారు చేయబడింది? కాటన్తో తయారు చేయబడింది. కాటన్ అనేది మధ్యంతర వస్తువు కాగా షర్ట్ అనేది అంతిమ వస్తువు అవుతుంది. అయితే ప్రశ్న ఏంటంటే, జాతీయ ఆదాయాన్ని గణించేటప్పుడు జాతీయ ఆదాయాన్ని గణించేటప్పుడు మధ్యంతర వస్తువు విలువని తీసుకోవాలా, అంతిమ వస్తువు విలువని తీసుకోవాలా అంటే, మధ్యంతర వస్తువు విలువని ఎటువంటి పరిస్థితుల్లో కూడా జాతీయ ఆదాయ గణనలో లెక్కించరాదు. జాతీయ ఆదాయాన్ని ఒక సంవత్సరానికి లెక్కించేటప్పుడు ఖచ్చితంగా అంతిమ వస్తువు విలువను మాత్రమే తీసుకోవాలి. అంతిమ వస్తువు విలువను మాత్రమే తీసుకోవాలి. ఎందుకు సార్ అనే ప్రశ్న మీకు రావచ్చు. అంతిమ వస్తువు విలువని ఎందుకు తీసుకోవాలి, మధ్యంతర వస్తువు విలువని ఎందుకు తీసుకోకూడదంటే, మధ్యంతర వస్తువు విలువని ప్లస్ అంతిమ వస్తువు విలువని రెండింటిని నువ్వు లెక్కిస్తే ఒకే వస్తువుని ఒకే వస్తువుని నువ్వు రెండు సార్లు లెక్కించినట్లు అవుతుంది. అప్పుడు జాతీయ ఆదాయాన్ని అతిగా అంచనా వేయబడును, అతిగా అంచనా వేయబడును. ఓకేనా? చూద్దాం. ఇప్పుడు బెస్ట్ ఎగ్జాంపుల్, నా షర్ట్ ఉంది, నా షర్ట్ ఉంది నా షర్టుని నేను మూడు వందల రూపాయలు ఇచ్చి కొన్నాను. మూడు వందల రూపాయలు ఇచ్చి కొంటే దీంట్లో ఈ షర్టు మూడు వందల రూపాయలకి షాప్ వాడికి ఇచ్చి కొంటే ఈ మూడు వందల రూపాయల్లో వంద రూపాయల కాటన్, వంద రూపాయలు తయారు చేయడానికి ఖర్చు అయింది. అంటే షర్టుని తయారు చేయడానికి ఖర్చు అయింది. ఇంకొక వంద రూపాయలు వాళ్ళ లాభం సంపాదించుకోవడం కోసం ఆ వస్తువు పైన ధర విధించారు. మూడు వందల రూపాయలు సరిపోయిందా? ఇప్పుడు ఈ మూడు వందల రూపాయలలో కాటన్ విలువ ఉంది, ప్లస్ తయారు చేసిన విలువ ఉంది, ప్లస్ ఆ ప్రోడక్ట్ వాడికి లాభం సంపాదించుకోవడం ధర కూడా ఉంది, అందులో ధర కూడా ఉంది. ఈ మూడు వందల రూపాయలు నేను షర్టు మూడు వందల రూపాయలు ఇచ్చి కొంటే ఈ షర్టు దేంతో తయారు చేయబడింది? కాటన్తో తయారు చేయబడింది. కాటన్ అనే మధ్యంతర వస్తువును ఉపయోగించి షర్ట్ అనే అంతిమ వస్తువును తయారు చేశాం. ఈ అంతిమ వస్తువు మన షాప్కి వెళ్ళి కొనుక్కున్నాం. ఎంత? మూడు వందల రూపాయలు. ఈ మూడు వందల రూపాయలు వంద రూపాయల కాటన్ విలువ ఉంది, ఉంటుంది కదా ఖచ్చితంగా కాటన్ విలువ. నెక్స్ట్ అదేవిధంగా ఆ వస్తువును ఆ కాటన్ ఉపయోగించి షర్టును తయారు చేయడానికి మరొక వంద రూపాయలు పడింది వాడికి, మొత్తం రెండు వందలు అయింది. రెండు రెండు వందల రూపాయలు వాడికి ఖర్చు అయింది. రెండు వందల రూపాయలు వాడు మార్కెట్లో విక్రయించేస్తాడా? విక్రయించడు. ఖచ్చితంగా దానికి ధర విధించి మార్కెట్లో ఆ వస్తువుని విక్రయించినప్పుడే వాడికి లాభం వస్తుంది. ఇప్పుడు లాభం కూడా వంద రూపాయలు ఉంది ఇక్కడ. అంటే మూడు వందల రూపాయలలో నీకు మధ్యంతర వస్తువు విలువ ఉంది, అదేవిధంగా తయారు చేయబడిన విలువ ఉంది, అదేవిధంగా నీకు ధర కూడా ఉంది మూడు వందల రూపాయలు. ఇప్పుడు నువ్వు జాతీయ ఆదాయాన్ని లెక్కించేటప్పుడు జాతీయ ఆదాయాన్ని లెక్కించేటప్పుడు అంతిమ వస్తువుకి ఎంత విలువ అయితే నువ్వు ఇచ్చావో, అంతిమ వస్తువుకు నువ్వు ఎంతైతే అమౌంట్ పే చేసావో ఆ అమౌంట్ మాత్రమే జాతీయ ఆదాయాన్ని గణించేటప్పుడు లెక్కలోకి తీసుకోవాలి. ఒకవేళ నువ్వు మధ్యంతర వస్తువు విలువ అంటే మధ్యంతర వస్తువు విలువ ఏది ఇక్కడ? కాటన్. ఈ కాటన్ ఈ కాటన్ విలువను కూడా నువ్వు చేర్చితే అప్పుడు నాలుగు వందల రూపాయలు అవుతుంది. ఎంత అవుతుంది షర్టు? నాలుగు వందల రూపాయలు అవుతుంది. నాలుగు వందల రూపాయలు అవుతుంది. దీంట్లో ఆల్రెడీ కాటన్ విలువ ఉన్నట్టే కదా, మధ్యంతర వస్తువు విలువ ఉంది కదా. మళ్ళీ నువ్వు మధ్యంతర వస్తువు మళ్ళీ నువ్వు చేర్చితే మధ్యంతర వస్తువు విలువని నువ్వు రెండు సార్లు లెక్కించినట్లు అవుతుంది. కాబట్టి అక్కడ ఒకే వస్తువుని నువ్వు రెండు సార్లు లెక్కిస్తే ఏమవుతుంది? అనుకున్న దానికంటే ఎక్కువగా ఉంటుంది, కానీ వాస్తవంగా అంతా కాదు. కాబట్టి అంతిమ వస్తువు విలువను మాత్రమే తీసుకోవాలి జాతీయ ఆదాయ గణనలో. అంతిమ వస్తువు విలువలోనే మధ్యంతర వస్తువు విలువ కూడా ఉంటుంది. కాబట్టి మళ్ళీ స్పెషల్ గా మధ్యంతర వస్తువు విలువను జాతీయ ఆదాయంలో లెక్కించాల్సిన అవసరం లేదు. కాబట్టి దేశంలో ఒక సంవత్సర కాలంలో దేశంలో ఒక సంవత్సర కాలంలో అంటే భారతదేశంలో ఒక సంవత్సర కాలంలో దేశ ప్రజలందరి చేత ఉత్పత్తి కాబడినటువంటి అంతిమ వస్తు సేవల ద్రవ్య విలువే జాతీయ ఆదాయం. మధ్యంతర వస్తు విలువను తీసుకోరాదు, అంతిమ వస్తువు విలువను మాత్రమే చేర్చాలి. అంతిమ వస్తువు విలువను చేర్చితే నువ్వు మధ్యంతర వస్తువు విలువను చేర్చినట్టే. ఒకవేళ అంతిమ వస్తువు విలువను చేర్చి మధ్యంతర వస్తువు విలువను కూడా చేర్చితే జాతీయ ఆదాయాన్ని అతిగా అంచనా వేయబడును. అతిగా అంచనా వేస్తే, జాతీయ ఆదాయాన్ని అతిగా అంచనా వేస్తే దేశ ప్రజలందరి చేత తయారు చేయబడినటువంటి ఉత్పత్తి విలువ వాస్తవంగా తెలియ తెలియదు. కాబట్టి అంతిమ వస్తువు విలువను మాత్రమే జాతీయ ఆదాయం పరిగణలోకి తీసుకోవాలి. ఓకేనా? అయితే జాతీయ ఆదాయాన్ని జాతీయ ఆదాయాన్ని లెక్కించేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఏం తీసుకోవాలంటే ఫస్ట్ పాయింట్, అంతిమ వస్తువు విలువను మాత్రమే లెక్కించాలి, మధ్యంతర వస్తువ విలువను లెక్కించకూడదు. First point. Next రెండో పాయింట్, జాతీయ ఆదాయాన్ని దేంట్లో వ్యక్తపరుస్తారంటే ద్రవ్య రూపంలో వ్యక్తపరుస్తారు. ద్రవ్య రూపంలో ద్రవ్య రూపంలో వ్యక్తపరుస్తారు. ద్రవ్య రూపం అంటే ఏమి? దూరాన్ని మనం మీటర్లలో కొలుస్తాం, పాలను లీటర్లలో కొలుస్తాం, బరువుని కేజీలలో మరియు టన్నులలో కొలుస్తాం. కానీ పాలని లీటర్లలో కొలుస్తాం, పాలను లీటర్లలో కొలుస్తాం, దూరాన్ని మీటర్లలో కొలుస్తాం, బరువుని కేజీలలో టన్నులలో కొలుస్తాం. కానీ ఈ మూడింటిని ఏకరీతిని కొలిచే సాధనం ద్రవ్యం ఒక్కటే. కాబట్టి మన భారతదేశంలో పాలను లీటర్లో కౌంట్ కౌంట్ చేయాలి. అంతేగాని జాతీయ ఆదాయంలో పది లీటర్లు పాలు ఇంత అని లెక్కిస్తామా? లెక్కించము. ఓకేనా? కాబట్టి మనం లెక్కించేటటువంటి పాలు ఏవైతే ఉన్నాయో దాన్ని లీటర్లలో లెక్కిస్తాం, దూరాన్ని మనం మీటర్లలో కొలుస్తాం, బరువుని మనం టన్నులలో మరి మరియు కేజీలలో కొలుస్తాం. కానీ ఈ మూడింటిని ఏకరీతిని కొలిచే సాధనం ఒక్కటే, అది ద్రవ్యం ఒక్కటే. కాబట్టి జాతీయ ఆదాయాన్ని ఎటువంటి పరిస్థితుల్లో మరొక రకంగా కాకుండా ద్రవ్య రూపంలోనే మాత్రమే వ్యక్తపరచాలి. జాతీయ ఆదాయాన్ని గణించేటప్పుడు ద్రవ్య రూపంలో మాత్రమే లెక్కించాలి. అర్థమవుతుందా? నెక్స్ట్ మూడో పాయింట్ మూడో పాయింట్ ఒక వస్తువుని ఒక వస్తువుని రెండు సార్లు లెక్కించకూడదు. రెండు సార్లు లెక్కించకూడదు. ఒక వస్తువుని రెండు సార్లు లెక్కించకూడదు. ఇందాక చెప్పాను, మధ్యంతర వస్తువు విలువని అంతిమ వస్తువు విలువని రెండింటిని నువ్వు యాడ్ చేస్తే ఏమవుతుంది? ఆ జాతీయ ఆదాయాన్ని అంచనా వే అతిగా అతిగా అంచనా వేయబడుతుంది. కాబట్టి ఒక వస్తువును ఒకసారి మాత్రమే లెక్కించాలి. రెండు సార్లు లెక్కిస్తే జాతీయ ఆదాయాన్ని అతిగా అంచనా వేయబడును, అతిగా అంచనా వేయబడును. ఓకేనా? నెక్స్ట్ పాయింట్, జాతీయ ఆదాయాన్ని లెక్కించేటప్పుడు ప్రస్తుత సంవత్సరం ఉత్పత్తిని మాత్రమే తీసుకోవాలి. ప్రస్తుత సంవత్సరం ఉత్పత్తిని మాత్రమే తీసుకోవాలి. గడిచిన సంవత్సరం ఉత్పత్తిని తీసుకోకూడదు. గడిచిన సంవత్సరం ఉత్పత్తిని నువ్వు తీసుకుంటే గడిచిన సంవత్సరం విలువను మళ్ళీ ఇప్పుడు జాతీయ ఆదాయంలో చేర్చినట్టు. నువ్వు already last year last year సంబంధించి గడిచిన సంవత్సరానికి సంబంధించి జాతీయ ఆదాయాన్ని గణించేసావు. కాబట్టి గడిచిన సంవత్సరం విలువను మళ్ళీ ఇప్పుడు చేర్చకూడదు. అంటే జాతీయ ఆదాయాన్ని గణించేటప్పుడు కేవలం ప్రస్తుత సంవత్సరం ఉత్పత్తిని మాత్రమే తీసుకోవాలి, గడిచిన సంవత్సరం ఉత్పత్తిని తీసుకోకూడదు. నెక్స్ట్ నెక్స్ట్ పాయింట్, ఓకేనా? పాత బైకులు పాత బైకులు ఇలాంటి వాల్యూని జాతీయ ఆదాయ గణనలో చేర్చకూడదు. కానీ ఈ జాతీయ ఆదాయాన్ని గణించేటప్పుడు పాత బైకులకు ఇచ్చేటటువంటి కమిషన్ చేర్చాలి, ఇచ్చేటటువంటి కమిషన్ని చేర్చాలి.
రైట్. ఇది జాతీయ ఆదాయాన్ని గణించేటప్పుడు తీసుకోవాల్సినటువంటి మరి ముఖ్యమైన జాగ్రత్తలు. ఇంకా కొన్ని చాలా ఉన్నాయి. నేను జాతీయ ఆదాయాన్ని మదింపు చేసే పద్ధతుల్లో చెప్తాను. ఓకేనా? ఇది పాయింట్అవుట్ చేసుకోండి. ఓకేనా? నెక్స్ట్, ఇప్పుడు జాతీయ ఆదాయం అంటే ఒక మనకు వ్యూ వచ్చింది జాతీయ ఆదాయం అంటే. ఇప్పుడు జాతీయ ఆదాయ నిర్వచనాలు తెలుసుకుని కొన్ని పదాల మధ్య తేడా తెలుసుకుందాం. ఓకేనా?